జరిగిన తర్వాత ఇప్పుడు అబ్బాయి కాస్త కోలుకుంటున్నాడు వెంటిలేషన్ కూడా తీశారు అని తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని మనం అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు నిర్మాతలు శ్రీ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షల మైత్రి తరపున ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు సుకుమార్ గారు ఆయనే వచ్చి అన్నయ్య అబ్బాయి వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు ఆయన రాలేకపోయారు ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాను నేనే ప్రత్యేకంగా అందజేయచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారి ద్వారా ఇప్పిస్తే మంచిదే అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు ఇవి కోట్ల రూపాయలు ఇది ఇది యాభై లక్షల రూపాయలు దా மைத்ஜெ மைம் சரி சேம் சக்கிரியா சக்கிரியா आओ क्या बोलें ना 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 మీ అందరికీ నమస్కారం నేను నిన్న విజిట్ చేసినప్పుడుకి ఈరోజు కూడా బాబు చాలా రికవరీ ఫాస్ట్గా ఉంది వెంటిలేటరు అండ్ ఆక్సిజన్ లేకుండా ఆల్మోస్ట్ మోర్ దెన్ సెవెంటీ టూ అవర్స్ నుంచి గ్రో అవుతూ ఉన్నాడు సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరపున అలాగే మైత్రి మూవీ మేకర్స్ అండ్ డైరెక్టర్ సుకుమార్ వాళ్ళందర ఫ్యామిలీకి టూ క్రోడ్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా ఎస్పెషల్లీ పిల్లలకి బాబుకి పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవత్ గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం అంటే ఈరోజు హాలిడే కదా ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది సో మార్నింగ్ కమ్యూనికేట్ హీరోస్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం ఎఫ్బిసి తరఫున ఈ ఆర్గా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసాం రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్ అందరు హైదరాబాద్ లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తా అరవింద్ గారు కూడా వస్తారు అరవింద్ అందరూ వస్తారు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ రేపు మీటింగ్ ఉంటుంది చేసాం నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జ్గా ఉండాలని అడిగారు అదే చేస్తున్నారు ఇంకా నేను కలవలేదమ్మ కలవలేదా అంటే చిన్న చిన్న నిందో దీంట్లోనే అంటే గవర్నమెంట్ తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇండస్ట్రీని కలపడానికి చేస్తున్నాను కలుస్తాను అన్నీ అన్నీ ఎండి కాంగ్రెస్ పార్టన కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎపిసి చైర్మన్ ఇచ్చాము రీజన్ ఏంటంటే సినిలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి భారత్ లాగా చెప్తున్నారు రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ఫుల్ఫిల్ ఉన్నారా రేవంత్ రెడ్డి వర్సెస్ సినీ ఇండస్ట్రీ బ్రిడ్జింగ్ ఎందుకు పెట్టారు ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని ఇది అన్ఎస్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగాయి ఎవరు చెయ్యాలి చెప్పాను క్లారిటీగా సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని అయిన తర్వాత ఇంకా విపత్తు జరిగిన తర్వాత